పశ్చిమ బెంగాల్ నుండి బంగ్లాదేశ్కి సొరంగ మార్గాన్ని కనిపెట్టారు ఈ మధ్యనే మన BSF జవాన్లు. అదేంటి వెస్ట్ బెంగాల్ నుంచి బంగ్లాదేశ్కి సొరంగ మార్గం ఏంటి, అసలు ఏంటి విషయం ఏంటంటే, రీసెంట్గా పశ్చిమ బెంగాల్లో దక్షిణ 24 పరగణాల జిల్లా ఉంది, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ 24 పరగణాల జిల్లాల్లో కుల్తాలి అనేటువంటి గ్రామంలో ఒక కుటుంబం నివసిస్తోంది. ఆ కుటుంబంలో ఇద్దరే ఉంటారు, భర్త భార్య. అతని పేరు ఏంటంటే సద్దాం సత్తార్. చాలా చిన్న ఇల్లు అది. కానీ ఆ ఇంటికి ఉండేది ఇద్దరు. కానీ ప్రతిరోజు ఉదయం ఒక 10 మంది, తర్వాత సాయంత్రం ఒక 10 మంది ఆ ఇంటి నుంచి ఎవరో ఒకరు అసలు ఆ ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తులు వస్తుండేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు డౌట్ వచ్చింది, వ్యాపారస్తులకు, లోకల్గా ఉండేటువంటి ప్రజలకు డౌట్ వచ్చింది. వీళ్ళు ఉండేది ఇద్దరు, కానీ ఇక్కడ ఈ అపరిచిత వ్యక్తులు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేటువంటి అనుమానం ఆ లోకల్ పీపుల్కి వచ్చింది. వెంటనే పోలీసులకి కంప్లైంట్ చేశారు. బట్ అక్కడ ఉన్నది వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కదా, మమతా బెనర్జీ ప్రభుత్వం కాబట్టి ఇలాంటి కంప్లైంట్స్ని అసలు తీసుకునే ఛాన్స్ లేదు, చాలా చిన్న చిన్న విషయాలు ఇవి, ఇలాంటి విషయాలు మా దగ్గరికి తీసుకురాకండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ పట్టించుకోవాలి. సరే, అయినా కూడా సరే ఈ పోలీస్ పట్టించుకోకపోతే ఏమైందని చెప్పి BSF దృష్టికి ఎలాగోలాగ కష్టపడి ఈ విషయాన్ని, ఇక్కడ ఏదో జరుగుతోంది అనేటువంటి అనుమానం వచ్చింది, అనుమానం ఉంది మాకు, మమ్మల్ని రానివ్వడం లేదని చెప్పి BSF వాళ్ళకి కంప్లైంట్ చేస్తే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఏంటి విషయం అని చెప్పి ఆ ఇంటి లోపలికి వెళ్ళి చూశారు. ఎవరతను? సద్దాం సత్తార్ అంట. లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు షాక్ అయ్యారు. ఆ లోపటి అతని ఇంటి లోపటి బెడ్రూమ్ నుంచి బంగ్లాదేశ్కి సొరంగ మార్గం ఉందట. అంటే ప్రతిరోజు రాత్రి వేళల్లో లేదంటే తెల్లవారుజామునో బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు భారత్లోకి ప్రవేశిస్తున్నారు ఆ ఇంటి ద్వారా. చూడండి, ఎంత ఎవరు ఊహించరు జనరల్గా ఎలా జరుగుతుందని చెప్పి. అంత ప్లాన్డ్గా బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు భారత్లోకి ప్రవేశిస్తున్నారు. మరి మమతా బెనర్జీ ఈ మైనారిటీ అపీజ్మెంట్ పేరుతో ఎన్ని అరాచకాలు చేస్తున్నారనేది మనం చాలాసార్లు చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు SIR పేరుతోటి చాలా ఆల్మోస్ట్ చాలా వరకు ప్రాసెస్ పూర్తయింది. 58 లక్షల ఓట్లను తొలగించారు. ఇంకా మరికొంత జరగాల్సినటువంటి ప్రక్రియ ఫస్ట్, ఇంకా సెకండ్ ఫేజ్ అవన్నీ కూడా ఉన్నాయి. టోటల్గా ప్రక్రియ పూర్తయితే మేబీ మరికొన్ని ఓట్లు కూడా అక్కడి నుంచి తీసేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎంత ఉంటుందో చూడాలి. కోటి వరకు ఉంటుందా, కోటి 20 లక్షల దాకా ఉంటాయా అనేది మనం ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత కానీ పూర్తి నెంబర్ మనకు స్పష్టత రాదు. ఈ అక్రమ చొరబాటుదారుల వల్ల ఎంత నష్టం జరుగుతుందంటే, కేవలం మాకు ఉన్నటువంటి లోకల్ పార్టీలు ఏం చూస్తున్నాయంటే, TMC party, మనం బెంగాల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, వీళ్ళు వస్తే మనకు ఓట్లు పడతాయని అనుకుంటున్నారే తప్ప, మనకి పవర్ వస్తుందని అనుకుంటున్నారే తప్ప, తద్వారా నేషనల్ సెక్యూరిటీకి, జాతీయ భద్రతకు ఎంత ప్రమాదం అనేది ఈ రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ఎందుకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చెప్పింది కేవలం ఒక చిన్న ఉదాహరణ. కానీ ఇలాంటి ఉదంతాలు అక్కడ మీడియాలో రిపోర్ట్ కానివి చాలా జరుగుతున్నాయి వెస్ట్ బెంగాల్లో. ఎందుకంటే పశ్చిమ బెంగాల్కి బంగ్లాదేశ్కి దాదాపుగా బోర్డరు 2216 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. అందులో వాటర్ బార్డర్స్ అంటే పర్టికులర్గా మొత్తం అంతా కంచి ఫెన్సింగ్ చేయబడలేదు. ఈ మధ్య కాలంలోనే ఈ ఫెన్సింగ్ చాలా వరకు పని పూర్తయింది. 70% ఫెన్సింగ్ వేసేశారు అమిత్ షా గారి చొరవతో. ఇంకా కొంత ఫెన్సింగ్ వేయాల్సి ఉంది. దానికి అక్కడ ఆ ఫెన్సింగ్ వేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదు. అంటే ల్యాండ్ భూమిని కేటాయించి ఇవ్వాల్సి ఉంటుంది, అక్కడ కొంతమందిని ఖాళీ ఖాళీ చేయించాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో అది వేయడానికి, ఆ కంచి వేయడానికి మమతా బెనర్జీ ప్రభుత్వం సహకరించడం లేదు. దానికి ఈ మధ్యన సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఎందుకు సహకరించడం లేదు, మీరు కేంద్ర ప్రభుత్వానికి సహాయం దానికి కోఆపరేట్ చేయండి, అక్కడ కంచి వేయండి, ఎందుకంటే ఇది మనకి రాజకీయాలతో ముడిపెట్టడానికి లేదు. ఇక్కడ ఎక్కడో వేరే దేశం వాడు వచ్చి మన దేశంలో తిష్ట వేసుకుని కూర్చుంటున్నాడు, ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మాకు వారం రోజుల్లో రిపోర్ట్ కావాలి. ఎందుకంటే కేంద్రం 1200 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా కేటాయించిన తర్వాత మీరు ఎందుకు కేంద్రానికి సపోర్ట్ చేయడం లేదు? అంటే మీరు చొరబాటుదారులకి రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తారా? మీ ఓట్ల కోసం దేశం ఏమైపోయినా పర్వాలేదా? ఎంత అన్యాయం ఇది! వాడు లోపలికి వచ్చి మన దేశంలో ఏం చేస్తున్నాడో ఎవరికైనా తెలుసా? మళ్ళీ వాళ్ళకి ఓటర్ కార్డులు ఇస్తున్నారు, ఆధార్ కార్డులు ఇస్తున్నారు, వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇన్ని రకాలుగా వాడికి రాచ మర్యాదలు చేస్తున్నారు. మన భారతీయ పౌరుడు కాని వాడికి ఇక్కడికి పిలిచి ఓట్ల కోసం రాచ మర్యాదలు చేస్తున్నారు. ఒక ఆధార్ కార్డులు సృష్టించడానికి, ఓటర్ కార్డులు, ఫేక్ ఓటర్ కార్డులు సృష్టించడానికి ఒక పెద్ద ఫ్యాక్టరీనే వెస్ట్ బెంగాల్లో నడుస్తుంది. ఆ విధంగా మమతా బెనర్జీ సర్వే అవుతూ వస్తుంది. గత ప్రభుత్వాలు ఏ తప్పులు చేశాయో, అప్పుడప్పుడు లాంగ్ ఎగో కాంగ్రెస్ పార్టీ ఏ తప్పులు చేసిందో, ఆ తర్వాత లెఫ్ట్ పార్టీలు ఏ తప్పులు చేశాయో అవే తప్పుల్ని మమతా బెనర్జీ కూడా కంటిన్యూ చేస్తుంది. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ అక్రమ చొరబాటుదారుని నెత్తి మీద పెట్టుకుని Minority appeasement పేరుతో దేశాన్ని సర్వనాశనం, అంటే జాతీయ భద్రతకు పెను ప్రమాదాన్ని కలిగించేలాగా మమతా ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది. ఇది ఆమోదయోగ్యం కాదు. మరి ఈ ప్రక్షాళనతోనైనా, ఈ వచ్చే రాబోయే ఎన్నికలతోనైనా మరి మమతా బెనర్జీకి ఏమైనా ఒక ఫుల్ స్టాప్ పెడతారా? మమతా బెనర్జీ ఈ హ్యాట్రిక్ అయిపోయింది, ఇంకా మరొకసారి మమతా బెనర్జీని గద్దెనెక్కిస్తారా పశ్చిమ బెంగాల్ ప్రజలు? లేదంటే చాలు తల్లి ఇక నీకు దండం పెడతారా? ఎందుకంటే అవినీతి పెరిగిపోయింది, ప్రజా ప్రభుత్వ వ్యతిరేకత కూడా చాలా ఉంది. ఈ నేపథ్యంలో ఈ అక్రమ చొరబాటుదారులు కూడా ఒక్కొక్కరుగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రెండు కారణాలు, ఒకటి ఎస్ఐఆర్, రెండోది దానికంటే ఈ చాలామంది ఎందుకు భయపడుతున్నారంటే ఈ ఫారినర్స్ అండ్ ఇమిగ్రేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారం వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేకుండా ఎవరైనా పట్టుబడితే కనుక తప్పకుండా వాళ్ళకి ఒక 8 లక్షలు 7 లక్షల రూపాయల జరిమానా కట్టాల్సి ఉంటుంది, అలాగే జైలులో కూడా ఉండాల్సి ఉంటుంది. ఈ లక్షల రూపాయల జరిమానా మనం ఎందుకు కట్టాలి, జైల్లో మనం ఎందుకు ఉండాలి, ఆ బతికేదేదో మన దేశంలోనే బలుసాగుతేనైనా బతకొచ్చు అనేటువంటి దీంతో ఎస్ఐఆర్ కంటే కూడా ఎక్కువగా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు చొరబాటుదారులు, మయన్మార్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు సొంత దేశానికి క్యూ కడుతున్నారు. ఎవరి అంటే వీళ్ళు వెళ్ళమనకుండానే వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ జైల్లో ఉండాల్సి వస్తుంది, లేకపోతే జరిమానా కట్టాల్సి వస్తుంది, లేకపోతే రెండూ చేయాల్సి ఉంటుంది. సో ఈ గొడవంతా మన వల్ల కాదు, పోతే పోయిందని చెప్పి మన దేశానికి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఇతర రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు, భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఎస్ఐఆర్ ఎక్కడైతే జరగడం లేదో అక్కడికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని కూడా పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇలాంటి సొరంగ మార్గాలు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ 24 దక్షిణ పరగణాల జిల్లాలో కనుగొన్నటువంటి సొరంగ మార్గాలు ఇంకా పశ్చిమ బెంగాల్లో ఎన్ని ఉన్నాయో BSF జవాన్లు మరి చూడాలి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం.